బెల్లి లలిత నిరుపేద కుటుంబంలో పుట్టిన ముద్దుల ఆడబిడ్డ. ఒక అన్న బెల్లి కృష్ణకు తోబుట్టువుల్లో లలిత నడిపి చెల్లి. ఇక్కడ బెల్లి లలిత కుటుంబం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అంతా ఉమ్మడి కుటుంబంలా ఉంటూ సందడి సందడిగా ఉండేది. కొత్తగా చూసిన వారికి ఓ పండగలా ఉండేది. ప్రాథమిక విద్య కూడా పూర్తి కాకుండానే ఆగిపోయిన చదువుతో కుటుంబ భారాన్ని మోయడానికి లలిత చిన్నప్పటి నుంచి భువనగిరి దగ్గరలోని ఒక స్పిన్నింగ్ మిల్లులో కార్మికురాలిగా చేరింది. జీవన పోరాటంలో కార్మికురాలిగా పనిచేస్తూనే తన చుట్టూ ఉన్న సమాజాన్ని చదివింది. 25 ఏళ్ళు నిండకుండానే ఇద్దరు పిల్లల తల్లి అయింది. తనదైన జీవితం నుంచి నేర్చుకున్న అనుభవాలు, ఫ్యాక్టరీలోని కార్మిక సంఘం ఇచ్చిన చైతన్యం అన్నీ కలిసి ఆమెకు చైతన్య దీప్తిగా తీర్చిదిద్దాయి. సరిగ్గా అప్పుడే భువనగిరిలో సాహితీ మిత్రమండలి తన కార్యక్రమాలతో ప్రత్యామ్నాయ సాహిత్య రాజకీయ కృషిని ప్రారంభించింది. ప్రతి బుధవారం అధ్యయన తరగతులు, సాహిత్య సభలతో ప్రజల్లో చైతన్యాన్ని నింపేందుకు కార్యాచరణ చేపట్టింది. సిఐటియు రివిజనిస్టు రాజకీయాల డొల్లతనాన్ని త్వరగానే తెలుసుకున్న బెల్లి లలిత నిజమైన ఉద్యమ కార్యాచరణను ఎంచుకున్నది. ఈ క్రమంలో భువనగిరిలో ఓ నిత్య చైతన్య జ్వాలై వెలిగింది. భువనగిరిలో బస్తీల్లోనూ సమస్యల పరిష్కారానికి, ముఖ్యంగా నీటి సమస్యను పరిష్కరించేందుకు ఉద్యమం చేపట్టింది. మహిళలను చైతన్యపరిచి సంఘటితం చేసేందుకు మహిళా స్రవంతిని ఏర్పాటు చేసింది. మహిళల హక్కుల కోసం యువతలో పెరిగిపోయిన గుట్కా, పాన్ పరాగ్, సారా వంటి వ్యసనాలకు వ్యతిరేకంగా పాటలు కట్టి ఊరూరా ప్రదర్శనలిచ్చింది. యువతలో చైతన్యం పెంచి సంఘటితం చేసి ఉద్యమానికి బాటలు వేసింది. భువనగిరిలో వ్యభిచార నిర్మూలన కమిటీ ఏర్పాటు చేసి పడుపు వృత్తిని వ్యతిరేకంగా పెద్ద ఉద్యమాన్ని నడిపింది. వ్యభిచార నరకకూపంలో మగ్గిపోతున్న యాదమ్మ అనే అమ్మాయిని రక్షించి తల్లిదండ్రుల చెంతకు చేర్చింది. ఎక్కడ ఏ సమస్య కోసం ప్రజలు పోరాడుతున్నా అక్కడ ప్రత్యక్షమై తనదైన పాటలతో ప్రజలను చైతన్యం చేసేందుకు జీవితకాలాన్నంతా వెచ్చించింది. 1997లో మార్చిలో జరిగిన మొట్టమొదటి దగా పడ్డ తెలంగాణ సభను విజయవంతం చేయడంలో బెల్లి లలిత ముఖ్య పాత్ర పోషించింది. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ నినాదం గురించి చాటుమాటుగా గుసగుసగా చర్చించుకుంటున్న సందర్భంలో మొట్టమొదటి బహిరంగ సభ ద్వారా తెలంగాణ నినాదాన్ని జీవం పోసిన కృషిలో బెల్లి లలిత పాత్ర ఎనలేనిది. భువనగిరి సభ మొదలు నాటి నుంచి మెదక్, మహబూబ్నగర్, వరంగల్ జిల్లాలో తెలంగాణ పాటకు పర్యాయపదంగా మారింది. తెలంగాణ జనసభ కార్యక్రమాల్లో పాల్గొంటూనే తెలంగాణ కళామండలి రాష్ట్ర కో కన్వీనర్గా బాధ్యతలు స్వీకరించి తెలంగాణ పాటే జీవితంగా ఎంచుకున్నది. ఒక మాటలో చెప్పాలంటే తెలంగాణ ఉద్యమానికి జనజీవన పోసింది బెల్లి లలిత. తన చుట్టూ ఉన్న సమాజంలోని సకల చెడులు, దురలవాట్లను ఆమె పాటై నిరసించింది. ప్రాంతీయ అసమానతలు ప్రశ్నిస్తూ పాలకులను నిలదీసింది ఆమె. మొత్తంగా తనలాంటి శ్రామిక ప్రజలు, జాతి జనుల విముక్తి గీతాన్ని ఆమె గొంతెత్తి పాడింది. ఇది పాలకులకు కంటగింపు అయ్యింది. రాజ్యం కక్షగట్టి కత్తి నూరింది. విముక్తి పాటను పాడిన గొంతును తెగ నరికింది. కాలికి గజ్జె కట్టి ఆట ఆడి పాట పాడినందుకు ఆమె అవయవాలను ఖండఖండాలుగా 17 ముక్కలుగా నరికింది రాక్షస రాజ్యం. 1999 మే 26 సాయంత్రం ఎప్పటిలాగే తాను పనిచేస్తున్న స్విమ్మింగ్ పూల్ నుంచి ఇంటికి వచ్చి సాయంత్రం మరో గంటలో తిరిగి వస్తానని బయటికి వెళ్ళింది.
అంతే, రోజులు గడుస్తున్న ఆచూకీ లేదు. నాడున్న ప్రభుత్వ నిర్బంధం, భువనగిరిలో ఉన్న ప్రత్యేక పరిస్థితుల నేపథ్యంలో తెలంగాణ గానకోకిల బెల్లి లలిత రాజ్యం ఏ విధంగా అయినా అపాయం తలపెట్టవచ్చని రాష్ట్ర వ్యాప్తంగా అందరూ భయపడ్డారు. అరెస్టు చేస్తే ఆచూకీ తెలపాలని అన్ని ప్రజా సంఘాలు, హక్కుల సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాయి. అందరినీ పలకరిస్తూ నిత్యం తమ కళ్ళ ముందు తిరిగే బెల్లి లలిత ఏమైందో తెలపాలని భువనగిరి ప్రజలు ఆబాలగోపాలం రోడ్లపైకి వచ్చి పాలకులను నిలదీశారు. బెల్లి లలిత అన్న బెల్లి కృష్ణ తనకున్న అనుమానాలతో కొందరి ప్రమేయం ఉందని, వారి కుట్రకు బలయ్యే ప్రమాదం ఉందని వెంటనే తన చెల్లెల్ని రక్షించాలని ప్రభుత్వాన్ని కోరాడు. తెలంగాణ జిల్లాలో బెల్లి లలిత ఆచూకీ తెలపాలని ప్రజలు పెద్ద ఎత్తున కదిలి ప్రదర్శనలు చేశారు. ధర్నాలు, రాస్తారోకోలు, ప్రభుత్వ దమన నీతిని ఖండించారు. ఆందోళనలు జరుగుతుండగానే ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు ఓ నకిలీ లేఖను సృష్టించారు. దానితో ఆకుకు అందని పోకకు పొందని కాకమ్మ కథలు రాశారు. ఆ లేఖ సారాంశం మొత్తం లలిత వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా ఉండడంతో అది నకిలీ లేఖ అని ప్రజలు మరింత ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసుల తీరును అనుమానించారు. ఇంతలో నాలుగో రోజు భువనగిరి తూర్పు భాగాన ఉన్న దర్గా సమీపంలో ఉన్న వ్యవసాయ బావుల్లో ఏవో మానవ శరీర భాగాలు నీటిపై తేలియాడుతున్నాయని ప్రచారం జరిగింది. అంతే, ఒక్కసారిగా భువనగిరి ఉలిక్కిపడింది. అనుమానించినంత ఘోరం జరిగిందని భువనగిరి విలవిలలాడింది. లలితను కుట్రపూరితంగా ప్రభుత్వమే హత్య చేయించిందని ప్రజలంతా ఆరోపించారు. అయినా ప్రభుత్వం శరీర భాగాలను ప్రజలకు చూపకుండా బెల్లి లలితవి కావని బుకాయించింది. లలిత ఎక్కడికో నక్సలైట్ పార్టీ దళాల్లోకి వెళ్ళి ఉంటుందని ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసింది. బెల్లి లలితను అలా ముక్కలుగా ముక్కలుగా నరికి చంపాల్సిన అవసరం తమకు లేదని, చంపితే అన్నిటిలాగే బహిరంగంగా ఎన్కౌంటర్ చేస్తాం కదా అని అప్పటి జిల్లా పోలీసు అధికారి ప్రకటించారు. అసలు శరీర భాగాలు ఎవరో తేల్చాల్సి ఉందని చెప్పుకొచ్చారు. ప్రజల నుంచి వస్తున్న ఒత్తిడి, నిందితులకు ప్రభుత్వం కొమ్ము కాస్తుందన్న విమర్శలు రావడంతో చివరికి ఇద్దరు అనుమానితులను తెరమీదకు తెచ్చారు. ఆ ఇద్దరి చేత అనేక అసత్యాలు తెప్పించారు. ఈ మొత్తం వ్యవహారంలో బెల్లి లలిత వ్యక్తిత్వానికి మసిపూసేందుకు ప్రభుత్వం అప్పటి హోంమంత్రి ఎలిమినేటి మాధవరెడ్డి కూడా ప్రయత్నించారు. అక్రమ సంబంధాలు, ప్రేమ వ్యవహారాల నేపథ్యంలో బెల్లి లలితను వ్యక్తిగత కక్షలతోనే ఆమె విరోధులు చంపారని చెప్పడానికి ప్రభుత్వం పడరాని పాట్లు పడింది. అయితే బెల్లి లలిత జీవితం, వ్యక్తిత్వం తెలిసిన వారెవ్వరూ ప్రభుత్వం దుర్మార్గ ప్రచారాన్ని నమ్మలేదు. నమ్మకపోగా ఒక ఆడ కూతురు రాక్షసంగా ముక్కలుగా ముక్కలుగా నరికి చంపి పైగా ఆ అపనిందలను వేస్తున్నారని ప్రజలంతా ఈసడించుకున్నారు. బెల్లి లలితను హత్య చేసి తెలంగాణ నినాదాన్ని, వాదాన్ని రూపుమాపొచ్చని పాలకులు కుట్రపూరితంగా హత్య చేశారు. ఈ దుర్మార్గాన్నంతా కొంతమంది వ్యక్తులపై నెట్టేసి తన చేతులకు రక్తపు మరకలను దాచేందుకు ప్రభుత్వం ప్రయత్నం చేసింది. కొంతమంది అమాయకంగా ఇది నిజమేనని నమ్మారు. కానీ అది పచ్చి అబద్ధం. ఇది రాజ్యం చేసిన హత్య. రాజ్యం కొంతమందిని ఆయుధాలుగా వాడుకొని తప్పించుకున్న నెమ్మదిగా అయినా నిజాన్ని గుర్తించారు. పాలకుల కుట్రలను ఓడించారు. బెల్లి లలిత గొంతును తెగ నరికి ప్రజా తెలంగాణ పాటను ఆపామని కలగన్న పాలకులకు కోట్ల గొంతులతో తెలంగాణ పాట ఊరతించారు. వలస పాలకుల పారిపోక తప్పని పరిస్థితి వచ్చింది. ఇదంతా బెల్లి లలిత రాజ్యాంగ త్యాగంలోని వచ్చిన వారసత్వమే. బెల్లి లలిత జీవితం త్యాగం ఒక ఎత్తు అయితే ఆ కుటుంబంపై జరిగిన హింస భయంకరమైనది. బెల్లి లలిత చెల్లి భర్త ముక్కు కరుణాకర్, అక్క భర్త శ్రీరాములను ఈ రాజ్యమై దుర్గారంగా హత్య చేసింది. ఒకే ఇంట్లో ముగ్గురిని బలి తీసుకున్న రాజ్యం రక్త దహనానికి పచ్చని గూడు కాక విగలమైంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.